హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం స్నేహం గురించి ఒక మంచి కథ చెప్పుకుందామా? రవి మరియు సూర్య చిన్ననాటి నుండి అత్యంత సన్నిహిత మిత్రులు. వారు విశాఖపట్నంలోని సందడిగా ఉండే వీధుల్లో కలిసి పెరిగారు. కలలు, కష్టాలు, ఆనందాలను పంచుకుంటూ ముందుకు సాగారు. ఇప్పుడు వారి వయసు ముప్పై ఐదేళ్లు. ఇద్దరూ వారి జీవితాల్లో విజయాలను సాధించారు. రవి ఒక ఇంజనీర్గాను, సూర్య ఒక వ్యాపారవేత్తగా. వారి మార్గాలు వేరైనా వారి స్నేహం మాత్రం మారలేదు. ఒకరోజు సాయంత్రం సూర్య తీవ్రమైన మనోవేదన ఎదుర్కొంటున్నాడు. ఒక తప్పుడు వ్యాపార నిర్ణయం వల్ల అతడు తీవ్ర అప్పుల ఊబిలో చిక్కుకున్నాడు. బ్యాంకులు రుణాలను తిరస్కరించాయి. పెట్టుబడిదారులు వెనకడుగేశారు. తీవ్ర నిరాశలో తన కష్టాలను రవికి చెప్పాలా వద్దా అన్న అయోమయానికి గురయ్యాడు. కారణం, అతని స్నేహం దెబ్బతింటుందేమోనని భయపడ్డాడు. కానీ రవి సూర్యలో మార్పును గమనించాడు. ఒకరోజు సాయంత్రం వారు ఎప్పుడూ కలిసే చిరకాల స్నేహస్థలమైన బీచ్ కెఫే వద్ద కూర్చున్నప్పుడు రవి అన్నాడు, సూర్య, నువ్వు ఏదో సమస్యతో బాధపడుతున్నావు. అదేంటో నాకు చెప్పు అన్నాడు. రవి, నిన్ను బాధ పెట్టాలనుకోవడం లేదు. వ్యాపారంలో నేను ఒక పొరపాటు చేశాను. ఇప్పుడు నేను అన్నింటినీ కోల్పోతానేమోనని చాలా భయపడుతున్నాను. క్షణం కూడా ఆలోచించకుండా రవి చెప్పాడు, నీవు ఒంటరిగా బాధపడతావని ఎలా అనుకుంటున్నావు? మనం కలిసి సమస్యని ఎదుర్కొందాం. రవి తను పొదుపు చేసిన డబ్బును ఉపయోగించి నమ్మదగిన పెట్టుబడిదారులను పరిచయం చేసి వ్యాపారం మెరుగుపడడానికి మార్గం చూపాడు. వ్యాపార అభివృద్ధి కోసం అర్ధరాత్రి వరకు కష్టపడి సూర్యకు తోడుగా నిలిచాడు. వ్యాపార అభివృద్ధి తర్వాత కొన్ని నెలల తర్వాత రవి సహాయంతో సూర్య వ్యాపారం తిరిగి కోలుకుంది. ఆనందంతో ఒకరోజు సాయంత్రం సూర్య అన్నాడు, నా వ్యాపారంతో పాటు మన స్నేహాన్ని కూడా కోల్పోతానేమోనని అనిపించింది. రవి చిరునవ్వుతో అన్నాడు, స్నేహం అంటే కేవలం సంతోషకరమైన విషయాలను మాత్రమే కాదు, నీ నుంచి ప్రపంచం తొలగిపోయినప్పుడు కూడా నీకు అండగా నిలబడటమే నిజమైన స్నేహం. ఈ కథలో మనకు తెలిసిన నీతి ఏంటంటే, నిజమైన స్నేహం అనేది కష్టకాలంలో పరీక్షించబడుతుంది. నిజమైన స్నేహితుడు కష్టాలు వచ్చినప్పుడు కూడా మనకు దూరం కాకుండా ప్రతి విషయంలో తోడుగా నిలబడి ధైర్యాన్ని, ఆశను ఇస్తాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Please support my channel. Signing off me Telugu toon world.